మనం నిజామాబాద్ నుంచి బోధన్ పోయే దారిలో సంబంధించిన ఆటోనగర్లో మహేంద్ర షోరూమ్ ముందట గౌడ్ వారి గృహభోజనం అని చెప్పి గృహభోజనం అంటే స్ట్రీట్ ఫుడ్ పెట్టడం జరిగింది. ఇక్కడైతే చాలా మంది అయితే చాలా చాలానే వస్తారు. ఏంటా అని ఆపి చూస్తే ఇక్కడ చాలా రకాలైన వంటలు తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో జరుగుతూ ఉన్నాయి. ఇటు వెజ్ అయితే 60-70 రూపీస్ అని, ఇటు ఎగ్ అయితే 80 రూపీస్ అని, చికెన్ అయితే 90 రూపీస్ అని, ఇట్లా ప్రతిదీ తక్కువ రేట్లో వాళ్ళకు సఫిషియెంట్ అంటే కడుపు నిండా భోజనం పెట్టడము, అంటే లిమిట్ లేని భోజనం, ఎంత తింటే అంత భోజనం పెట్టడం జరుగుతుంది. చాలా టేస్టీతో కూడుకున్న భోజనాలు, వంటలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా నీ బోధనలో నుంచి చాలామంది ఈ టైంకు అంటే లంచ్ టైంకు బ్యాంక్ ఆఫీసర్లే కానీ ఎక్కడ ఎవరైనా సరే, పెద్ద పెద్ద ఆఫీసర్లు అయినా సరే ఇక్కడికే వచ్చి తింటారు. ఎందుకు ఏంటి అని ఒకసారి పలకరించి చూస్తే వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే, ఇక్కడ ఏవైతే కర్రీస్ ఉంటాయో, ఇక్కడ భోజనాలు ఏవైతే ఉంటాయో చాలా నీట్గా, మంచిగా నీట్గా ఉంటాయి. అంతేకాకుండా దానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ కొరకే ఇక్కడికి వచ్చి భోంచేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడే మనకు సంబంధించిన గౌడ ఎవరైతే ఉన్నారో, ఈ వంట చేసే గౌడ ఎవరైతే ఉన్నారో అతను మన యజమాని కూడా, దీనికి యజమాని కూడా ఆయన మన పక్కనే ఉన్నాడు. ఒకసారి మాట్లాడి చూద్దాం అతనితో ఏంటి అన్నది. అన్న, ఇక్కడ ఇంత తక్కువ రేటుకు పెడుతున్నావు కదా, ఇక్కడ పెట్టి ఇంతమంది కనబడతాను, జనాలు కూడా చాలామంది కనబడతాను, చాలా దూరం నుంచి కూడా వస్తారంట. ఇంత తక్కువ రేటుకు పెడతా ఉన్నావు కదా, ఎట్లా నీకు ఎట్లా పడుతుందా?
మాకు పడతలు పడుతుంది అంటే మాకు పడుతుంది అన్న. మాకు మరీ ఎంత మిగలకుండా కొంచెం మిగులుతుంది. ఒక వెజ్ కర్రీస్, ఒకటి పప్పు ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, పాపడ్ ఉంటుంది. అది ఓన్లీ 70 రూపీస్. సో నీరు సామాన్యుడు కూడా కడుపు నిండా భోజనం పెడతాం మేము. మళ్ళీ వచ్చేసి egg, boiled egg curry 80 rupees, unlimited rice, ఎంతన్నా తినండి. ఇంకా చికెన్ వచ్చేసి 100 రూపాయలు, అన్లిమిటెడ్ రైసు. మళ్ళీ అన్నీ వేసుకున్నాక ప్రతి ఒక్క కర్రీ వేసుకోవచ్చు. ఇది ఇదే తింటున్నావు ఇదే అన్నట్టు కాకుండా ప్రతి ఒక్క కర్రీ వేసుకోవచ్చు, అన్లిమిటెడ్ భోజనం. ప్రతి సామాన్యుడు కూడా మా దగ్గర కడుపు నిండా భోజనం పెడుతున్నాం.
కూడా చాలా దూరం నుంచి కూడా వస్తారు.
అవునవును, బోధన సిటీ నుంచి వస్తారు, వర్ని, రుద్రూరు, ఈ బోధన ఆఫీసర్స్, డాక్టర్స్, ఎండీలు, డాక్టర్లు వాచ్ కూడా మా దగ్గర మళ్ళీ ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిల్, మళ్ళీ ఎటువంటి సోడా అవి ఇవి ఎటువంటి ఏది లేకుండా మంచి క్వాలిటీ రైసు మా దగ్గర అన్ని క్వాలిటీ ఉంటాయండి. మళ్ళీ ఇంకొకటి, వాళ్ళు తిని వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా బాగుందని చెప్పి మళ్ళీ వాళ్ళు వస్తుంటే మాకు ఎంత సంతోషం ఉంటుందంటే, మాకు డబ్బులు సంపాదించడం కాదు, వాళ్ళకు సాటిస్ఫాక్షన్, వాళ్ళు అందరూ ఇట్లా మా బాగుందంటే ఎంత సంతోషం అంటే ఇంకా ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలని అనిపిస్తుంది. మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, టైం 4 అయింది, అయ్యో గౌడు ఉన్నదా లేదని. మీరు రండి సార్, మీకు వస్తే మేము అయిపోయినా కూడా రెడీ చేసి ఇచ్చేస్తా.
అట్లా మాకు ఆర్డర్స్ ఉంటాయి. క్యాటరింగ్ కానీ మళ్ళీ మేమే పోయి వంట చేయడం కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంత టేస్టీగా చేసిస్తాం. ఎవరైనా సరే ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా సరే మా గౌడ్ వారి గృహ భోజనంకు విచ్చేయండి. అన్ని రకాల నీట్ మొత్తం అంటే ఏ టేస్టీ నీటు టేస్ట్ అన్నీ మేము మా దగ్గర దొరుకుతుంది. నా సెల్ నంబరు 9848385760, 9848385760. ఎటువంటి క్యాటరింగ్ అయినా సరే, ఇంటి దగ్గర వచ్చి వంట చేసేయడానికైనా సరే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మాకు ఒక ఫోన్ చేయండి. క్యాటరింగ్ అయినా పర్లేదు, ఇంటి దగ్గర వచ్చి వంట చేసి ఇచ్చినా పర్లేదు. కానీ మళ్ళీ ఒకటి, ఓ ఆడపిల్ల గరీబులు ఏదైనా ఉంటే ఏదైనా ఏం చేసినా ఆడపిల్ల ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ వంటలు ఉచితం ఫ్రీ చేసిస్తా.
ఒక్కసారి ఇక్కడ భోజనం చేసే వారిని కూడా ఒక్కసారి పలకరించి చూద్దాం ఎట్లా ఉంది భోజనం అన్నది. అన్న ఎట్లా ఉంది భోజనం, ఎట్లా ఉంది? ఎక్కడెక్కడి నుంచో వస్తారంట, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉంది?
నేను పిట్లం నుంచి వచ్చాను అన్న. ఇక్కడ రుచికరమైన భోజనం మంచిగా చక్కగా పెడతాడు అన్న గౌడన్న. ఇంత తక్కువలో ఇది చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇంత రుచికరమైన భోజనం ఎక్కడ దొరకదు. ఇది మేము గత 2 సంవత్సరాల నుంచి తింటున్నాం ఇక్కడ. పోయిన సంవత్సరం కూడా ఇక్కడే మిషన్ రిపేర్ చేయడానికి వచ్చాము. ఇక్కడ పక్కన గ్యారేజ్లో ఉన్నాము. పొద్దున టిఫిన్ చేస్తాం పక్కనే, మధ్యాహ్నం మాత్రం మిల్స్, నైట్ మిల్స్ ఇక్కడే చేస్తాము, ఎక్కడ చేయము వేరే దగ్గర, ఎక్కడ బాగుండదు. గౌడన్న మంచిగా పెడతాడు అన్న.
అన్న మాది ఇక్కడ పక్క ఊరు ఎడపల్లి మండల. నేను బోధనలో ఒక దగ్గర వర్క్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు ఇక్కడ భోజనాలు అయితే బాగుంటాయి. పప్పన్నం కానీ, చికెన్ కానీ, గుడ్డు కానీ మనకు అవైలబుల్ రేట్లో, సాధారణమైన రేట్లో మంచిగానే ఉంటాయి. వితౌట్ సోడా వేయకుండా చేస్తున్నారు ఇక్కడ భోజనాలు, రుచికరమైన భోజనాలు. 3 కూరలు ఉంటాయి మామూలుగానే, కానీ రైస్ బాగుంటుంది సార్ ఇక్కడ.
చూసాం కదా గౌడ్ వారి గృహ భోజనము. అయితే వాళ్ళు ఏమంటారంటే, నాకు డబ్బులు మిగిలకపోయినా సరే అందరికీ కడుపు నింపినామా లేదా అన్నది నాకు ముఖ్యము. వాళ్ళు హ్యాపీగా కడుపు నింపుకొని పోయేటప్పుడు నాకు చాలా బాగుంది, రుచికరంగా ఉంది అంటే దాన్ని చూసి సంతోషపడతామే కానీ డబ్బుల కోసము ఇది పెట్టలేదు. డబ్బుల్ని ఏది ఆశించకుండా వాళ్ళ కడుపు, ఇక్కడ ఉన్న వాళ్ళ కడుపు నింపడమే నా లక్ష్యం అంటున్నాడు. అంతేకాకుండా ఇక్కడ ఆయన నోట్ల నుంచి ఆయన చెప్పిన పదాల నుంచి ఒకటి చూసుకుంటే చూడాలి, ఆడపిల్లలకు ఏదైనా ఫంక్షన్ అయినా సరే, ఏదైనా ఉన్నా సరే, వాళ్ళు ఎవరైనా గరీబోళ్ళు ఉంటే వాళ్ళకు ఉచితంగా నేను వాళ్ళకి క్యాటరింగ్ అయినా సరే, ఇటు భోజనం వండించడం అయినా సరే అంతా కూడా ఫ్రీగా చేస్తాను. ఆడపిల్లల విషయంలో నేను డబ్బులు తీసుకోను అనే ఎథిక్స్తో, మొరాలిటీతో ఇది నడుపుతూ ఉన్నారు. మనం ఇక్కడ తిన్న వాళ్ళని కూడా అడిగి చూసినాము, ఎన్నో రోజుల నుంచి ఇక్కడికే వచ్చి మధ్యాహ్నం తింటారు, చాలా రుచికమైన భోజనం ఇక్కడ దొరుకుతుంది అని చెప్తా ఉన్నారు. గౌడ్ కూడా ఏం చెప్తా ఉన్నారంటే, మీ ఇంట్లో ఆడపిల్లలకి ఎవరికైనా ఫంక్షన్లు ఏదైనా ఉంటే నన్ను పిలవండి, నేను ఉచితంగా వచ్చి వంట చేసి వస్తాను అని చెప్తా ఉన్నాడు. మా దగ్గరికి రండి ఒకసారి, మా భోజనము గౌడ్ వారి గృహ భోజనము రుచి చూడండి, రుచి చూసిన తర్వాత చెప్పండి అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి chattam tv.